వినియోగదారుని సంస్థలు మన విద్యుత్ సంస్థలు, వినియోగదారుని సంస్థలు మన విద్యుత్ సంస్థలు, వినియోగదారుని సేవయే మన విద్యుత్ ధర్మము, వినియోగదారుని సేవయే మన విద్యుత్ ధర్మము. వ్యక్తుల కోసము సంస్థలు ప్రైవేటు కావద్దు, వ్యక్తుల కోసము సంస్థలు ప్రైవేటు కావద్దు. ప్రజల ప్రయోజనాలే ప్రథమ లక్ష్యమవ్వాలి, ప్రజల ప్రయోజనాలే ప్రథమ లక్ష్యమవ్వాలి. వినియోగదారుని సంస్థలు మన విద్యుత్ సంస్థలు, వినియోగదారుని సేవయే మన విద్యుత్ ధర్మము, వినియోగదారుని సేవయే మన విద్యుత్ ధర్మము. 24 గంటలు ఇల్లు విడిచి పని చేస్తాము, ఎక్కడ కరెంటు పోయినా వెను వెంటనే సరిచేస్తాము, ఎక్కడ కరెంటు పోయినా వెను వెంటనే సరిచేస్తాము. పేదవాడికైనా పెద్దోడికైనా, పేదవాడికైనా పెద్దోడికైనా మేము వెలుగులిస్తాము. రైతన్న కరెంటు కోసము పెద్ద పీట వేస్తాము, రైతన్న కరెంటు కోసము పెద్ద పీట వేస్తాము. విద్యార్థుల భవిష్యత్తుకు భరోసానిస్తాము, పరీక్షలప్పుడు కరెంటు వెలుగులిస్తాము. ఈ దేశమంతా మేము వెలుగు చేస్తాము, ఈ దేశమంతా మేము వెలుగులు చేస్తాము. వినియోగదారుని సంస్థలు ఈ విద్యుత్ సంస్థలు, వినియోగదారుని సేవయే మన విద్యుత్ ధర్మము. వ్యక్తుల కోసము సంస్థలు ప్రైవేటుగా వద్దు, వ్యక్తుల కోసము సంస్థలు ప్రైవేటుగా వద్దు. ప్రజల ప్రయోజనాలే మన ప్రథమ లక్ష్యము, ప్రజల ప్రయోజనాలే మన ప్రథమ లక్ష్యము, ప్రజల ప్రయోజనాలే మన ప్రథమ లక్ష్యము, మన ప్రథమ లక్ష్యము.